హలో అందరికీ, మా గ్రైండర్ని అయితే ఎన్నిసార్లు తుడిచినా సరే మళ్ళీ దుమ్ము పట్టేస్తుంది అనమాట. అస్తమాట తుడుచుకోవాలంటే చాలా విసుకొస్తుంది. అందుకని చెప్పి మా అమ్మ అయితే దీనికి ఒక కవర్ స్టిచ్ చేస్తున్నారు. ఇది మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో మీతో కూడా షేర్ చేసాము. ఫస్ట్ అయితే మనం గ్రైండర్కి కొలతలు తీసుకోవాలి. ఫస్ట్ అయితే చుట్టుకొలత తీసుకోవాలి. చుట్టుకొలత తీసుకొని ఒక బుక్లో వేసుకుని పెట్టుకోవాలి. అలానే గ్రైండర్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. అలానే పైన టాప్లో నిలువు అడ్డం కూడా కొలుచుకొని ఒక బుక్లో వేసుకుని పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న మెజర్మెంట్స్ని బట్టి ఒక బియ్యం సంచి తీసుకొని దానిపైన ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఫస్ట్ చుట్టుకొలత మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మా గ్రైండర్ హైట్ అయితే 11 వచ్చింది. మా అమ్మ ఇంకొక 1 ఇంచు ఖర్చు కోసం అని చెప్పి మార్క్ చేసి ఇలా కట్ చేస్తున్నారు. చుట్టుకొలత అయితే మాకు మొత్తం 53 వచ్చింది. ఇలా హైట్ 11 తీసుకుని 53 ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలాంటి బియ్యం సంచులు ఉంటాయి కదా, లోపల ఇది వేయడం వల్ల కవర్ స్ట్రాంగ్గా ఉంటుంది. పైన ఒక క్లాత్, వెనక వైపు కూడా ఒక క్లాత్ వేసి మధ్యలో ఈ బియ్యం సంచి వేయాలి. అప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న మెజర్మెంట్స్ని బట్టి బియ్యం సంచిని కట్ చేసేసుకోవాలి. మనం పైన టాప్లో కొలుచుకున్నాం కదా అది, అలానే చుట్టుకొలత కూడా తీసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో అయితే ఈ క్లాత్స్ ఉన్నాయన్నమాట. మా అమ్మ అయితే దీంతో స్టిచ్ చేస్తున్నారు. ఈ క్లాత్ కొంచెం తక్కువ ఉందని చెప్పి లోపల అయితే వేరే లైనింగ్ క్లాత్ వేస్తున్నారు. ఇలా మనం లోపల ఒక క్లాత్ పైన ఒక క్లాత్ వేసుకోవచ్చు. లేదంటే ఒకే క్లాత్ మన దగ్గర పెద్దది ఉంటే లోపల పైన కూడా ఒకే క్లాత్ వేసేసుకోవచ్చు. ఫస్ట్ ఈ సంచిని లోపల క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అది ఇలా పైన పెట్టేసుకుని ఇది కూడా అటాచ్ చేసేసుకోవాలి. మిడిల్లో ఒక సంచి రావాలి, అటు ఇటు కూడా క్లాత్స్ రావాలి. ఇలా మనం 2 పీసెస్ తీసుకున్నాం కదా, గ్రైండర్ చుట్టుకొలత ఒక పీసు, పైన టాప్లో ఒక పీసు. ఈ 2 పీసెస్ని కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలి. మిడిల్లో ఒక సంచి వచ్చేలాగా అటు ఇటు క్లాత్స్ వచ్చేలాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా సమానంగా చూసుకొని స్టిచ్ చేసేసుకోవడమే. ఒకవేళ మనకి ముక్క సరిపోలేదు అంటే ముక్కలు కట్ చేసుకొని అతుక్కొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మా దగ్గర అయితే కొంచెం తక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇలా ముక్కలు అతికి స్టిచ్ చేశారు. అస్తమాటు గ్రైండర్కి దుమ్ము పట్టేస్తుంటే అది తుడుచుకోవాలంటే చాలా ఇబ్బంది కదా, అందుకని చెప్పి మా అమ్మ అయితే కవర్ స్టిచ్ చేస్తున్నారు. చూడండి, ఇదైతే చుట్టుకొలత మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా ఆ పీసు. ఇలా ఒక వైపున ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది కింద వైపుకి వస్తుందన్నమాట. ఇలా ఒక చిన్న మడత వేసుకుని స్టిచ్ చేసుకోవాలి. దేనికైనా సరే డబల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలానే మొత్తం కూడా ఒక చిన్న ఫోల్డ్ వేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మన దగ్గర ఏ క్లాత్స్ ఉంటే ఆ క్లాత్స్తో స్టిచ్ చేసుకోవచ్చు. మంచి క్లాత్తోనే స్టిచ్ చేసుకోవాలనేం లేదు, లైనింగ్ క్లాత్స్ అయినా ఏవైనా పర్లేదు. లేదంటే ఒక 2 బ్లౌజ్ పీసులున్నా సరిపోతుంది. చుట్టుకొలత పీస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదైతే పైన టాప్లోదనమాట. మనం పైన గ్రైండర్కి అడ్డము నిలువ కొలిచాం కదా, అదైతే ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత గ్రైండర్ చుట్టూ పీస్ ఉంటుంది కదా, అది తీసుకొని దీనిపైన ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మా అమ్మ అయితే స్క్వేర్ షేప్లో స్టిచ్ చేస్తున్నారు. మనకు కావాలంటే కొంచెం కరువు కూడా తీసుకోవచ్చు. మొత్తం ఇలా పెట్టేసుకుని 4 సైడ్స్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. కింద మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి రావాలి, పైన పీస్కి మెయిన్ ఫ్యాబ్రిక్ కిందకి వెళ్ళాలి. ఇలా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. దీనికి కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఇంకొక వైపుని కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలానే 4 సైడ్స్ కూడా స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగానే రెడీ అయిపోతుంది. ఇది రెడీ చేయడం చాలా ఈజీ. కట్ చేసుకుని స్టిచ్ చేయడానికి మా అమ్మకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. చాలా ఈజీగానే స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి, 4 సైడ్స్ కూడా అలానే స్టిచ్ చేసిన తర్వాత వెనక వైపుకి టర్న్ చేసేసుకోవడమే. చూడడానికి లుక్ బాగుంటుంది, అలాగే మనకు కూడా పని తగ్గుతుంది. అస్తమాట తుడుచుకోవాల్సిన అవసరం ఉండదు. మనం తీసుకుని యూజ్ చేసిన తర్వాత ఒకసారి తుడుచుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది వేసేస్తే ఇంకా దుమ్ము పట్టదు. ఈ కవర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, మా గ్రైండర్కి అయితే వేసేసాము. చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది కదా. లుక్ ఏమో కానీ దుమ్ము పట్టకుండా ఉంటుంది, మనకి పని తగ్గుతుంది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.